సో TVS మోటార్ కంపెనీ వాళ్ళు మార్కెట్లోకి మరో సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకురాబోతున్నారు. ఈసారి మరొక budget friendly electric scooter TVS motor company నుంచి రాబోతుంది. మరి ఏంటి ఎలక్ట్రిక్ స్కూటర్ పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. మనందరికీ తెలిసిన విషయం, TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఇవాళ భారతదేశ ఈవీ టూ వీలర్ ఇండస్ట్రీలో మొదటి స్థానంలో నిలిచారు. సేల్స్ రిపోర్ట్ ప్రకారంగా గత 2 నెలల నుంచి కంటిన్యూస్గా TVS మోటార్ కంపెనీ వాళ్ళే మొదటి స్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మరి TVS మోటార్ కంపెనీ వాళ్ళు మొదటి స్థానాన్ని నిలుపుకోవడానికి ప్రధాన కారణం చూసుకున్నట్టయితే వీళ్ళు మల్టిపుల్ వేరియంట్స్ని ఆఫర్ చేయడం కానివ్వండి, TVS బ్రాండ్ సెగ్మెంట్ అనే ఒక పేరు ఏదైతే ఉందో దానివల్ల TVS మోటార్ కంపెనీ వాళ్ళకి భారీ అడ్వాంటేజ్గా దొరికిందని చెప్పుకోవచ్చు. అలానే దానికి తగ్గట్టుగానే TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఈ మధ్యకాలంలో రేట్లు కూడా తగ్గించారు. సో ఇవన్నీ అడ్వాంటేజెస్గా మారి TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఇవాళ నెంబర్ 1 పొజిషన్ కాపాడుకుంటూ వస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో TVS మోటార్ కంపెనీ వాళ్ళు మరింత మార్కెట్ని క్యాప్చర్ చేయాలనే ఉద్దేశంతో మరొక సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ని మార్కెట్లో తీసుకురాబోతున్నారు. ఏంటి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పుడు తెలుసుకుందాం. సో తాజాగా gaadiwaadi.comలో అలానే మనకి bikewale.comలో కొన్ని ఆర్టికల్స్ అయితే పబ్లిష్ చేయడం జరిగిందనమాట. సో ఇందులో కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మనకి తెలియడం జరిగింది. ఫస్ట్ చూసుకున్నట్లయితే TVS కంపెనీ వాళ్ళు మనకి మోస్ట్లీ దసరా పండగల్లో ఒక మార్కెట్లో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ ప్రైస్ సెగ్మెంట్ 1,00,000 రూపాయల ప్రైస్ ని టార్గెట్ చేసి మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కూడా ఎంట్రీ లెవెల్ ఎలక్ట్రిక్ స్కూటర్ కింద తెలుస్తుంది అనమాట. తాజాగా TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఒక పేటెంట్ కి అప్లై చేస్తారన్నమాట. ఇది పేటెంట్ వచ్చి ఇండియన్ మార్కెట్ కాదు, స్పెసిఫిక్ గా ఇండోనేషియా మార్కెట్ కోసం వీళ్ళు పేటెంట్ అప్లై చేశారన్నమాట. పేటెంట్ అప్లై చేసినప్పుడు వచ్చిన ఇమేజ్ అయితే ఇలాగ అనిపిస్తుంది. ఇండోనేషియా మార్కెట్ తగ్గట్టుగా డిజైన్ చేసిన ఎలక్ట్రిక్ స్కూటర్ ఇదంటే. బట్ మోస్ట్లీ మన ఇండోనేషియా మార్కెట్ కి సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఇండియన్ మార్కెట్ కి రాకపోవచ్చు. But budget friendly electric scooter మాత్రం ఇండియన్ మార్కెట్ సెగ్మెంట్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రీవియస్గా కూడా TVS మోటార్ కంపెనీ వాళ్ళు కొన్నిసార్లు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, మేము మార్కెట్లో ఇంకో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తామని చెప్పి అఫోర్డబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో దానికి మనం మరికొంత టైం వెయిట్ చేయాలి. బట్ ఇది ఇండోనేషియన్ మార్కెట్ సంబంధించిన డిజైన్ అనమాట. సో ఇండోనేషియన్ మార్కెట్ కి సంబంధించిన డిజైన్ స్కూటర్ లో 14 అంగుళాల టైర్స్ అయితే యూస్ చేస్తున్నారు. అండర్ స్టోరేజ్ స్పేస్ అంటే మనకి బూట్ స్పేస్ కూడా ఇంప్రూవ్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇది ఇండోనేషియన్ మార్కెట్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్. బట్ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ రిపోర్ట్ కాకుండా మన ఇండియన్ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎంట్రీ లెవెల్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది ఏదైతే ఉందో దానికి పెట్టిన పేరు చూసుకున్నట్లయితే TVS Orbiter అనే ఒక పేరుతో అయితే ఇండోనేషియన్ మార్కెట్ సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, అంటే ఆ ట్రేడ్ మార్క్ ని. బట్ ఇప్పుడు స్పెసిఫిక్ గా మాట్లాడాలంటే మళ్ళీ భారతదేశ మార్కెట్ లోకి TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తే ఈ TVS Orbiter ని తీసుకొస్తారా, మరి ఎగ్జిస్టింగ్ ఉన్న TVS iQube electric scooter ని కొన్ని మార్పులు తీసుకొస్తారా అనేది ఇంకా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ ఆల్రెడీ TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఐక్యూబ్ అనే ఒక సక్సెస్ఫుల్ మోడల్ రన్ చేస్తున్నారు కాబట్టి మోస్ట్లీ ఐక్యూబ్ ప్లాట్ఫామ్ లోనే కాస్త ఏమన్నా వీళ్ళు కొంచెం కొంచెం కాంపోనెంట్స్ కాస్ట్ కటింగ్ చేసి కొంచెం కొంచెం మోటార్ కాంపోనెంట్స్ పరంగా కానివ్వండి, బ్యాటరీ కాంపోనెంట్స్ పరంగా కానివ్వండి, తక్కువ కెపాసిటీని ఆఫర్ చేసి ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో తీసుకొచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ మనకి చూపిస్తున్న రిపోర్టుల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రెండు ఆర్టికల్స్ లో మోస్ట్లీ ₹1,00,000 ప్రైస్ సెగ్మెంట్ ని టార్గెట్ చేస్తూ TVS మోటార్ కంపెనీ వాళ్ళు కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ఉండొచ్చు అనే స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. ఒకసారి మనం TVS మోటార్ కంపెనీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్తే కనుక సో వీళ్ళ మల్టిపుల్ ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్స్ చూడొచ్చు. సో బేసిక్ గా 2.2 కిలోమీటర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అంటే బేసిక్ ఐక్యూబ్ వెర్షన్ వచ్చి 94,000 రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ తో స్టార్ట్ అవుతుంది. బట్ ఇదే మనకి తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే సుమారుగా 1,06,000 1,08,000 రూపాయల ప్రైస్ కి అయితే ఆఫర్ చేస్తున్నారు. సో మనకి రాష్ట్రాన్ని బట్టి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ వల్ల ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు మారిపోతున్నాయి కాబట్టి సార్ మీకు అది కూడా చూద్దాం ఒకసారి. సో ఆంధ్రప్రదేశ్ లో 1,03,315 రూపాయలతో ఐక్యూబ్ 2.2 కిలోమీటర్ వేరియంట్ అనేది స్టార్ట్ అవుతుంది. తెలంగాణలో అయితే 1,03,382 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఐక్యూబ్ 2.2 కిలోమీటర్ వేరియంట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే 94 కిలోమీటర్ల ఐడిసి రేంజ్, 2 గంటల 45 నిమిషాల ఛార్జింగ్ టైం తో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బట్ ఛాన్సెస్ ఏమున్నాయంటే TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఐక్యూబ్ సంబంధించిన కొత్త వేరియంట్ ఏదైతే మనకి భారతదేశ మార్కెట్లోకి కొత్తగా తీసుకొస్తున్న మోడల్ ఏదైతే ఉందో ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ₹1,00,000 ప్రైస్ సెగ్మెంట్ లో తీసుకొచ్చి మినిమం 100 కిలోమీటర్ రేంజ్ ని టార్గెట్ చేస్తూ మార్కెట్ లో తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉంది. అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్ ఏదైతే ఉందో అది స్పెసిఫిక్ గా ఐక్యూబ్ ప్లాట్ఫామ్ ఏదైతే తీసుకొస్తున్నారా అంటే మాత్రం మనం అనుకుంత టైం అయితే వెయిట్ చేయాలి. కానీ ఆపర్చునిటీస్ మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఐక్యూబ్ పర్టికులర్ ప్లాట్ఫామ్ ఆ కోడ్ నేమ్ తోనే ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్ లో వచ్చే అవకాశం అయితే ఉంది. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ఛార్జింగ్ టైం మనకి ఐక్యూబ్ 2.2 కిలోమీటర్ వేరియంట్ సంబంధించిన ఛార్జింగ్ టైం ఉంటుందా లేకపోతే ఛార్జింగ్ టైం డిఫరెంట్ గా ఉంటుందా అనేది మాత్రం ఇంకా స్పష్టత ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట. బట్ ఏదేమైనప్పటికీ మాత్రం TVS మోటార్ కంపెనీ వాళ్ళు మాత్రం అగ్రెసివ్ గానే తమ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ ని దృష్టిలో పెట్టుకునే కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు TVS మోటార్ కంపెనీ వాళ్ళ అగ్రెసివ్ తో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు TVS మోటార్ కంపెనీ వాళ్ళ అగ్రెషన్ చూసుకున్నట్లయితే చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఆ మార్కెట్ లో ఉన్న ఫస్ట్ పొజిషన్ ని మెయింటైన్ చేయడం కోసం వాళ్ళకి సంబంధించిన స్ట్రాటజీని అయితే కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఒకవైపు ఓలా కంపెనీ వాళ్ళు మల్టిపుల్ వేరియంట్ స్ట్రాటజీ కానివ్వండి, బజాజ్ కంపెనీ వాళ్ళు మల్టిపుల్ వేరియంట్ స్ట్రాటజీ కానివ్వండి, ఈవెన్ ఇతర కంపెనీ వాళ్ళు కూడా ఆ స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. బట్ TVS మోటార్ కంపెనీ వాళ్ళు దాన్ని మరింత స్పష్టంగా అధ్యయనం చేసుకుని ఆ బడ్జెట్ ని కాపాడుకుంటూ TVS బ్రాండ్ సంబంధించిన రెప్యుటేషన్ కి తగ్గట్టుగా అటు సేల్స్ ని ముందు తీసుకెళ్తూ దానికి తగ్గట్టుగా మోడల్స్ కూడా తీసుకొస్తున్నారు. మనకున్న సమాచారం ప్రకారం అయితే దసరాకి TVS మోటార్ కంపెనీ వాళ్ళ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్ లో తీసుకొచ్చే అవకాశం ఉంది. బట్ స్పెసిఫిక్ గా ఇందులో మోటార్ కెపాసిటీ సంబంధించిన పవర్ ని ఏమైనా ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే బ్యాటరీ ప్యాక్ కెపాసిటీలో కొత్త బ్యాటరీ ప్యాక్ కెమిస్ట్రీ అని యూస్ చేస్తారు, మోటార్ కెపాసిటీ కొత్త మోటార్ కెమిస్ట్రీ అని యూస్ చేస్తారు అనేది మాత్రం స్పష్టమైన వివరాలు లేదు. కానీ రాబోయే కొన్ని రోజుల్లో మాత్రం TVS మోటార్ సంబంధించిన మరికొన్ని అప్డేట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. TVS మోటార్ సంబంధించి మరొక బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్లోకి అయితే మనం త్వరలోనే చూడబోతున్నాం. మరి TVS మోటార్ సంబంధించిన కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ మేము ఏ అభిప్రాయం ఏంటి? TVS మోటార్ కంపెనీ వాళ్ళు ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తే ₹1,00,000 ప్రైస్ సెగ్మెంట్ తీసుకొస్తే మీరు ఎటువంటి రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాత్రం షేర్ చేద్దాం స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం MVS Auto Telugu channel, ఏ కనుక కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.